హలో అండి, నమస్తే. Welcome to my channel Renukaharini. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ నాకు బయటికి వెళ్ళే ఒక వర్క్ ఉందండి. సో దానికోసం నాకైతే కర్రీ ఫాస్ట్గా అయిపోవాలి. ఏ కర్రీ చేద్దామా అనుకుంటే ఇది గుర్తొచ్చింది. సో నేను ఈరోజు అయితే munakkaya pesarapappu curry అయితే చేస్తున్నాను. ఇదైతే చాలా ఫాస్ట్గా సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. సో దానికోసం అయితే నేను ఒక గ్లాస్ వరకు పెసరపప్పు తీసుకొని లైట్గా ఫ్రై చేసేసుకుంటున్నాను. ఆయిల్ వేయకుండా లైట్గా ఫ్రై చేసుకోవాలి. మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకొని తీసి పక్కన పెట్టేసుకోవాలి. కొద్దిగా ఆరాక, హీట్ తగ్గాక మనం వాష్ చేసుకోవాలి వాటిని. సో ఈలోగా అయితే నేను ఆయిల్ వేసుకొని పోపు గింజలన్నీ వేసేసుకున్నాను. ఆవాలు జీలకర్ర వేసేసుకొని అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని అవి సన్న ముక్కలుగా ఇట్లా పొడవుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఈలోగా మనం హీట్ చేసి పెట్టుకున్నాం కదా పెసరపప్పుని, అది ఒక 2 టైమ్స్ అయితే చక్కగా వాష్ చేసేసుకొని ఆ వాటర్ అంతా తీసేసి పెసరపప్పు మాత్రం మనం ఇట్లా వేసేసి కలిపేసుకోవాలన్నమాట. ఈ పెసరపప్పుని ఒక 3 to 4 minutes అయితే మనం అట్లా కలుపుకుంటూ ఉండాలండి. తర్వాత మనం ఒక 4 టొమాటోస్ అయితే తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. నాటు టమాటాలు వేసుకున్నాను నేనైతే. ఇవి చక్కగా మిక్స్ చేసేసుకొని ఇందులో కాస్త పసుపు యాడ్ చేసుకొని మనం మూత పెట్టేసుకోవాలి. కర్రీ అయితే చాలా బాగుంటుందండి, త్వరగా అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. సో అందుకనే నేను ఇది చేస్తున్నాను. ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము. ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకుంటే మనకి వాటర్ అనేది కాస్త వస్తుందన్నమాట. తర్వాత మనం ఇప్పుడైతే వాటర్ యాడ్ చేసుకుందాము. ఇప్పుడు మనమైతే వాటర్ వేసేసుకుందామండి. ఇదైతే నేను ఒక గ్లాస్ వాటర్ తీసుకున్నాను, అంటే ఒక 400 ml water వేసేసుకుంటే సరిపోతుంది. ఇది నీట్గా కలిపేసుకొని మనం మూత పెట్టేసుకున్నామంటే ఇది కుక్ అయిపోతుంది. మనకి ఇది ఫుల్గా కుక్ అవ్వకూడదండి, ఒక 40 to 50% cook అయితే సరిపోతుంది. తర్వాత మనం మునక్కాయలు యాడ్ చేసుకున్నాక అది పూర్తిగా కుక్ అవ్వాలి కదా, సో దానికోసం ఇలా ఉండాలి పప్పు అయితే. ఇప్పుడైతే నేను కట్ చేసి కడిగేసి పెట్టుకున్న మునక్కాయల్ని ఇట్లా యాడ్ చేసేసుకుంటున్నాను. మాకైతే మునక్కాయలు బాగా దొరుకుతున్నాయండి, లేతగా ఉన్నాయి, త్వరగా కుక్ అయిపోతాయి. కొద్దిగా ఎక్కువ వేసుకోవాలి దీంట్లో మునక్కాయలు అయితే, మరి తక్కువ వేస్తే టేస్ట్ ఉండదు, అంత టేస్ట్ రాదు. సో కొద్దిగా ఎక్కువ మునక్కాయలు వేసుకునేలాగా చూసుకోండి. ఇందులో అయితే నేను 1 స్పూన్ కారం ఇంకా 1 స్పూన్ అయితే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా వేసేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఈ కర్రీలో అయితే మనం చింతపండు వేసుకోమండి, అందువల్ల మనకి ఉప్పు కానీ కారం కానీ చాలా తక్కువ పడుతుంది, కొద్దిగా వేసుకోవాలి. సో నేను అందుకని ఒక్కొక్క స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్లుగా మీరు మీకు ఎంత సరిపోతుందో అంత వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను, మీకైతే వీడియోలో కనిపించలేదు. కొద్దిగా వాటర్ యాడ్ చేసేసుకొని నేను మూత పెట్టేసుకొని ఉడికించేసుకుంటున్నాను. దీనికైతే ఒక 5 మినిట్స్ పడుతుంది.
సో మునక్కాయలంతా ఉడకాలి కదా, మనం చెక్ చేసుకోవాలి మునక్కాయ ఉడికిందా లేదా అనేసి. కొంతమంది మునక్కాయలను అయితే విడిగా ఉడికించుకొని తర్వాత మిక్స్ చేసుకుంటారు. అలా అయితే అవసరం లేదండి. ఇలా మనం మిక్స్ చేసి ఉడకపెట్టుకుంటేనే మనకి ఆ ఫ్లేవర్ అనేది పప్పుకు కూడా వస్తుంది, చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే ఇలాగే ఉడికించుకుంటాను. మనకి కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయిందండి, లాస్ట్కి వచ్చేసింది. మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసాము. సో మనకి మునక్కాయ ఉడికిందంటే మాత్రం మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోయిందో. మీరు కూడా ఎక్కడికైనా వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, లేదు ఆఫీస్కి టైం అవుతుంది అనుకున్నప్పుడు ఇలాంటి కర్రీస్ ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి ఫాస్ట్గా కర్రీ అయిపోతుంది, అలాగే టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నాకైతే కర్రీ అయిపోయింది. నేను లాస్ట్గా అయితే కొత్తిమీర యాడ్ చేసేసుకొని కలిపేసుకొని ఆఫ్ చేసేసుకుంటున్నాను.
నా కర్రీ అయితే అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.